అందరికీ నమస్కారం. నేను మీ Dr Cheman Singh. ఈరోజు మనము PCOD గురించి మాట్లాడుకుందాం. PCOD అనేటువంటి ఒక సమస్య ముఖ్యంగా యుక్త వయసు అమ్మాయిల్లో వచ్చేటువంటి ఒక సమస్య. PCOD వచ్చిన వాళ్ళలో హార్మోన్స్ కొద్దిగా అసమతుల్యంగా నడుస్తూ ఉంటాయి. అంటే వీళ్ళలో ఈస్ట్రోజన్ తగ్గిపోయి ప్రొజెస్టెరాన్ అనేటువంటి హార్మోన్ ఉధృతి పెరుగుతూ ఉంటుంది. ఈ ప్రొజెస్టెరాన్ హార్మోన్ ఉధృతి పెరగడం వల్ల వచ్చే సమస్యలలో శారీరకమైనటువంటి కొన్ని మార్పులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఒకటి, శరీరము లావు అవుతూ ఉంటుంది, ఊబకాయం వస్తూ ఉంటుంది. అట్లాగే శరీరం పైన రోమాలు వస్తూ ఉంటాయి. కాళ్ళపైన, చేతులపైన, గడ్డం పైన, మూతిపైన కొద్దిగా ఆ మీసాల్లాగా గడ్డల్లాగా చిన్నగా వస్తూ ఉంటాయి. దీనివల్ల వీళ్ళు ఒకటి స్త్రీత్వం అనేది తగ్గడం ఒక కారణం అయితే, హార్మోన్ వల్ల ప్రొజెస్టరాన్ పెరగడం వల్ల కొద్దిగా పురుష లక్షణాలు కనిపించేటువంటి అవకాశాలు కూడా ఉన్నవి. దీంతో లైంగికపరమైనటువంటి ఇబ్బందులు రావడమే కాకుండా గర్భం దాల్చేటువంటి అవకాశాలు తగ్గిపోతూ ఉంటాయి. అంటే ఫెర్టిలిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశము ఉన్నది. PCOD ఉన్న వాళ్ళలో ఊబకాయం రావడంతో పాటుగా జుట్టు రాలిపోవడం, మెడ భాగంలో నల్లగా కావడము, రొమ్ముల దగ్గర కూడా నల్లగా రావడము, గజ్జలల్లో చంకళ్ళల్లో చర్మము మందబారినట్టుగా కలరు నల్లగా బ్లాక్గా అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఫేస్ పైన మొటిమలు కూడా ఎక్కువగా రావడము, ఫేస్ కొద్దిగా జిడ్డుగా కావడం కూడా జరిగే అవకాశం ఉన్నది. ముఖ్యంగా PCOD సమస్య ఉన్న వాళ్ళలో పిల్లలు కలగకపోయే అవకాశం ఉంది. అట్లాగే టైప్ టూ డయాబెటీస్ వచ్చే అవకాశం కూడా ఉన్నది. ఇంకొన్ని జబ్బులకు కూడా ఇది కారణం కావచ్చు. అట్లాగే గుండె దడకు సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ వైవాహిక జీవితము సక్రమంగా ఉండడానికి PCOD ఒక అడ్డంకిగా మారే అవకాశం ఉంది. కాబట్టి వివాహానికి ముందే PCOD ఉందా లేదా అమ్మాయిల్లో మనం తెలుసుకోవడం చాలా అవసరం. ముఖ్యంగా ఈ PCOD వచ్చే కారణాలను కనుక మనం చూసుకుంటే, ఒకటి హార్మోన్ల అసమతుల్యత ఏర్పడము. ఈ హార్మోన్ల అసమతుల్యత ఏర్పడడానికి ముఖ్యమైన కారణము మీరు తీసుకుంటున్నటువంటి ఆహారం. ఈ ఆహారం ఎక్కువగా జంక్ ఫుడ్ తీసుకోవడము, నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడము, కోక్స్ తాగడము, కూల్ డ్రింక్స్ ఇట్లాంటివి తాగడము, అట్లాగే కలర్ యాడెడ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడము, కెమికల్ యాడెడ్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడము, అట్లాగే పాలల్లో కలిపేటువంటి కొన్ని రకాల కెమికల్స్ కూడా దీనికి కారణమవుతున్నాయి అనేటువంటి, అట్లాగే పౌల్ట్రీ ఉత్పత్తులు కూడా ఈ హార్మోన్ అసమతుల్యతకు దారితీసి పీసీఓడీలు ఏర్పడేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ సమస్య నుండి గట్టెక్కాలనంటే మీరు ముఖ్యంగా మీ లైఫ్ స్టైల్ను మార్చుకోవడము, ఆహారము నేచురల్గా ఉండేటువంటి ఆహారం తీసుకోవడము, అట్లాగే పౌల్ట్రీ ఉత్పత్తులను వీలైనంత వరకు తీసుకోకుండా ఉండడము, జంక్ ఫుడ్స్ని తీసుకోకుండా ఉండడము ముఖ్యంగా చేయాలి. ఒకవేళ ఇవన్నీ చేస్తూ కూడా మీరు తగ్గకపోతే దీనికి ఈ పరిష్కారం కోసము మంచి మందులు ఉన్నవి. పూర్తిగా మేమైతే మొక్కల నుండి తీసినటువంటి స్పాజరిక్ ఎసెన్స్ని యూజ్ చేస్తాము. ఈ స్పాజరిక్ ఎసెన్స్ ఇవ్వడం ద్వారా పూర్తిగా PCOD తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. PCOD తగ్గిపోయి వాళ్ళ వైవాహిక జీవితము, వాళ్ళ ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ని తగ్గించేటువంటి అవకాశము ఉంది. PCOD ఉన్న వాళ్ళలో కొంతవరకు శృంగార సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళలో ఈస్ట్రోజిన్ తగ్గిపోతుంది కాబట్టి లైంగిక కోరికలు కూడా తగ్గిపోయే ఒకటి అవకాశం ఉంది. ఈస్ట్రోజిన్ తగ్గిపోయి ప్రొజెస్టెరాన్ పెరిగిన చోట ఏమవుతుంది అంటే అది ప్రొజెస్టెరాన్ అనేది పురుష హార్మోను, ఈస్ట్రోజిన్ అనేది స్త్రీ హార్మోన్. స్త్రీ హార్మోన్ సరిగ్గా ఉన్నప్పుడు మాత్రమే స్త్రీలలో వాళ్ళకు సంబంధించిన లైంగిక సంబంధ సంబంధించిన విషయాలు కావచ్చు, లేదా ఫెర్టిలిటీకి సంబంధించిన విషయాలు కావచ్చు, లేదా వాళ్ళ స్త్రీ శరీరంలో జరిగేటువంటి మార్పులు అన్నీ కూడా ఈ ఈస్ట్రోజన్ హార్మోన్ మీద ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఈ హార్మోన్ సరిగా లేనప్పుడు లైంగికపరమైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. PCOD ఉన్న వాళ్ళల్లో మెన్సెస్ ప్రాబ్లం వచ్చే అవకాశం ముఖ్యంగా ఉన్నది. ఎందుకంటే వీళ్ళల్లో ఒక్కోసారి ఈ హార్మోన్ అసమతుల్యత ఉంటుంది కాబట్టి దీర్ఘకాలికంగా మెన్సెస్ రాకపోవడం ఉండొచ్చు, లేదా దీర్ఘకాలికంగా మెన్సెస్ రాకపోయి ఉండి ఆగిపోయిన మెన్సెస్ స్టార్ట్ అయినప్పుడు ఉధృతమైన రక్తస్రావం జ జరగడం కూడా జరుగుతుంది. ఈ ఉధృతమైన రక్తస్రావం జరిగేటప్పుడు చాలా రకాలైన ప్రాబ్లమ్స్ని అమ్మాయిలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా రక్తస్రావం ఎక్కువగా జరగడం వల్ల అదే సమయంలో పొత్తి కడుపులో నొప్పి కూడా వస్తూ ఉంటుంది. అట్లాగే కొన్ని రకాల ఇన్ఫెక్షన్స్ కూడా ఏర్పడేటువంటి అవకాశం ఉంది. చాలా రోజులుగా రక్తస్రావం కాకపోవడం వల్ల, అంటే మెన్సెస్ రాకపోవడం వల్ల ఊబకాయం ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి మెన్సెస్ను రెగ్యులర్గా ఉంచుకోవాలంటే మొదలు పీసీఓడిని తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ PCOD ఉన్న సమస్యల కోసము మీరు మమ్మల్ని సంప్రదించాలనుకుంటే ఫోన్ చేసి మీ సమస్యను చెప్పవచ్చు. కింద స్క్రీన్ మీద ఇస్తున్న నంబర్కి ఫోన్ చేసి మీ సమస్యను చెప్తే దానికి సరైన పరిష్కారం మేము చెప్తాము. లేదు మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలనుకుంటే Hyderabad Kukatpally housing board road number ఫోర్లో ఉన్నటువంటి మా క్లినిక్ను మీరు సంప్రదిస్తే మీకు సరైన ట్రీట్మెంట్ కానివ్వండి, సరైన సలహాలు కానీ ఇవ్వడం జరుగుతుంది.